గ ద ని స ని స మగ స స గ ద ని స ని స మగ స పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. స గ మ ద గ మ ద ని మ ద ని స ద ని స గ.
యేసు నామములో వందనాలు తెలియజేస్తూ, మరి ఈ సమయంలో అనుదిన ఆహారం అనే కార్యక్రమంలో ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యము 9వ అధ్యాయము 14వ వచనం. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుని వలన అధికారం పొందినవాడని ఉత్తరం ఇచ్చెను. అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలు ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న పాత్ర అయి ఉన్నాడు. హల్లెలూయా. ఒకటే మాట. మరి ఇక్కడ అపోస్తులైన పౌలు మరి దమస్కులో ఉన్న సంఘాన్ని హింసించటానికి వెళ్ళే ఆ మార్గంలో మరి యేసుక్రీస్తు ఆయనకు ప్రత్యక్షమవుతాడు. ఆయన వెలుగును, ఆయన తేజస్సును చూసి తట్టుకోలేక కింద పడిపోతాడు. పడిపోయిన తర్వాత అక్కడ నువ్వు హింసిస్తున్న యేసు, నువ్వెవరవు ప్రభు అంటే, నీవు హింసిస్తున్న యేసును అంటాడు. అప్పుడు అదే యేసయ్య అననీయకు ప్రత్యక్షమైన తర్వాత అననీయ అంటాడు కదా, ప్రభు, అతడు మరి నీ యొక్క సంఘమును మరి హింసించడానికి వస్తాడు అని చెప్తే ఇక్కడ ఈ మాట అంటాడు, నువ్వు వెళ్ళుము, నేను అతన్ని అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలు ఎదుట నేను అతన్ని మరి ఏర్పాటు చేసుకున్నాను నా నామం నిమిత్తము. ఇక్కడ మనకి ఈ వాక్యం ద్వారా అర్థమయ్యేది ఏమాట అంటే, ఆనాడు అటువంటి సంఘాన్ని హింసించే అటువంటి సౌలును దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుడు అక్కడ ఆయన సజీవునిగా నిరూపించుకున్నాడు. యేసు ప్రభు అతని ప్రత్యక్షమైన, ఆయన స్వరం విన్నాడు, అతన్ని చూసిండు. ఆనాడు పౌలును ఏర్పరచుకున్న తర్వాత అతడు అక్కడి నుంచి బయలుదేరి సేవ ఎప్పుడైతే ఈ యొక్క అననీయ వెళ్ళి అతని మీద చేతులు ఉంచిన తర్వాత, దృష్టి పొందిన తర్వాత పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపినాడని చెప్తాడు అక్కడ. తర్వాత పరిశుద్ధాత్మ చేత నింపబడి బాప్తీసం పొంది మరి యేసుక్రీస్తే మరి ప్రభు అని సువార్తను ప్రకటించినట్టుంది. కనుక ప్రేమైన సహోదర సహోదరి, నిన్ను నన్ను దేవుడు ఏర్పాటు చేసుకొని ఉన్నాడు.
కనుక దేవుడు ఏర్పరచుకుంది ఎవరిని పిలవాలి? ఆనాడు సౌలును ఏర్పాటు చేసుకున్న దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడన్న సంగతి పరిశుద్ధాత్ముడు ఈరోజు నీకు జ్ఞాపకం చేస్తాడు. చాలామంది మర్చిపోతారు, కానీ ఇప్పుడు ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడేది ప్రతి వ్యక్తిని, అతడు పరిచర్య చేయడానికి కావచ్చు, వ్యక్తిగతంగా సువార్త చేయడానికి కావచ్చు, లేక ఒక పని చేసుకుంటూ ఒక సాక్ష్యం చెప్పుకోవడానికి కావచ్చు, కానీ ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. లోకంలో నుండి నేను మిమ్మల్ని ఏర్పరచుకొంటిని అని యోహాను సువార్త 15 అధ్యాయంలో యేసుప్రభు అంటాడు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుని ఉన్నాను. కనుక ప్రేమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడని పరిశుద్ధాత్ముడు ఈ వాక్యం ద్వారా మరొక్కసారి నీతో నాతో మాట్లాడతాను. ఏర్పాటు చేసుకున్న దేవుడు నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఇడవను, నిన్నెన్నడూ ఎడబాయనని వాగ్దానం చేస్తాను. ఇప్పుడే ప్రార్థన చేద్దాం. ప్రేమగల దేవా యేసయ్య, ఇదిగో ఈ వాక్యం ద్వారా మరొక్కసారి మమ్మల్ని దర్శించినావు తండ్రి. ఇదిగో ప్రభా, సౌలు అయితే ఎంతగానో నీకు వ్యతిరేకంగా సంఘ బిడ్డలు హింసించిన అప్పటికి కూడా నువ్వు అతనికి ప్రత్యక్షమై అతన్ని ఏర్పాటు చేసుకొని నీ సాధనంగా చేసుకున్నా నీ వాక్యం సెలవిస్తున్నది. ఈనాడు చాలామందిని ఏర్పాటు చేసుకున్న దేవుడు లోకంలో నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్నానని చెప్తున్నా దేవా. ఇప్పుడు ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను ఏర్పాటు చేసుకున్నావు. అతన్ని పిలిచిన దేవుడు, రక్షించిన దేవుడు, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని బలంగా వాడుకొనుమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.